Right, breaking news చూస్తున్న మాజీ ఎఏఎస్పీ తిరుపతన్నకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. తిరుపతన్నకు సర్వోన్నత న్యాయస్థానం బెయిల్ ఇస్తూ కీలక తీర్పు వెలువరించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో తిరుపతన్నను 10 నెలలుగా జైల్లోనే ఉన్నారు. అయితే తిరుపతన్న బెయిల్ ను తెలంగాణ సర్కార్ వ్యతిరేకిస్తోంది. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావును తెలంగాణ ప్రభుత్వానికి అప్పగించాలని ట్రంప్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. రైట్, ఇక మాజీ ఏఎస్పీ తిరుపతన్నకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. తిరుపతన్నకు సర్వోన్నత న్యాయస్థానం బెయిలిస్తూ కీలక తీర్పు వెలువరించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
స్వర్ణ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇటు రాజకీయ నాయకులతో పాటు అధికారుల ఫోన్ ట్యాపింగ్ చేసి అదేవిధంగా అక్రమాలకు పాల్పడ్డారు. అదేవిధంగా ఇది ఏదైతే రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడ్డారంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే పోలీస్ ఫోన్ ట్యాపింగ్ వెలుగులోకి తీసుకొచ్చి దీని ప్రధాన నిందితులైనటువంటి వారిని అరెస్ట్ చేయడం, రిమాండ్కి తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఇటు మాజీ ఏఎస్పీ తిరుపతన్నతో పాటు ప్రవీణ్ రావు, అదేవిధంగా అంటే పోలీసు అధికారులు ప్రవీణ్ రావులను కూడా ఇప్పటికే రాధాకిషన్ రావు వీరిని అరెస్ట్ చేసింది. ప్రధాన ముద్దాయిలుగా వారిని రిమాండ్కి తరలించిన పరిస్థితి. అంటే ఇప్పటికీ వారిని సుమారు కూడా సంవత్సరం కావస్తుంది, ఇప్పటికీ వాళ్ళు రిమాండ్లో ఉన్న పరిస్థితి. పలుమార్లు బెయిల్ పిటిషన్ వేసినప్పటికి కూడా కోర్టు తిరస్కరించింది. ఎందుకంటే ఇది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఒక హక్కుల ఉల్లంఘనకు సంబంధించిన అంశం. అదేవిధంగా ఖచ్చితంగా ఎలాంటి అంటే దేశద్రోహం కింద ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించి ఫోన్ మాత్రం ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాజకీయ నేతల్ని అంటే ప్రధానంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇటు మునుగోడు కావచ్చు, అదేవిధంగా హుజూర్ నగర్, నాగార్జున సాగర్ బైపోల్లకు సంబంధించి కూడా ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్ చేయడంతో పాటు ఎప్పటికప్పుడు కూడా దానికి సంబంధించిన నివేదికను పోలీసులు వారికి అందించడం, ఇలాంటి పాల్పడ్డ నేపథ్యంలో కూడా అప్పటి పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేశారు. ముఖ్య నేతల్ని ఫోన్ ట్యాపింగ్ చేసి ఎప్పటికప్పుడు నివేదికను ప్రభుత్వానికి అందించిన నేపథ్యంలో కూడా అవి సంచలనంగా మారిన పరిస్థితి. ఈ క్రమంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కూడా పెద్ద ఎత్తున విచారణ చేపట్టింది. దీనికి పాల్పడిన వ్యక్తులను అరెస్ట్ చేసింది. ఈ క్రమంలో కూడా తిరుపతిరావు కావచ్చు, అదేవిధంగా రాధాకిషన్ రావు కావచ్చు, ప్రవీణ్ రావులను ఆ దోషులుగా తెలిసి కూడా అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. అయితే ఈ నేపథ్యంలో కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఏదైతే మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుకు సంబంధించి ప్రభాకర్ రావే ఈ అంత వ్యవహారాన్ని అంతా నడిపించాడంటూ కూడా ప్రధాన ఆరోపణలు. ఈ క్రమంలో కూడా ప్రభాకర్ రావు అమెరికాలో తలదాచుకున్న పరిస్థితి ఉంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏదైతే హైదరాబాద్ పోలీసులు ప్రభాకర్ రావుని అమెరికా నుండి హైదరాబాద్కు రప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే ఈ బ్లూ కాల్ రెడ్ కార్ నోటీసులు కూడా జారీ చేసినప్పటికీ కూడా అమెరికా ప్రభాకర్ రావు అక్కడ గ్రీన్ కార్డు కలిగి, అంటే తన కుటుంబ సభ్యుల నేపథ్యంలో కూడా గ్రీన్ కార్డు కలిగి ఉన్నారని కూడా తెలుస్తుంది. మరొకవైపు ఏదైతే శ్రవణ్ రావు కూడా అమెరికాలో ఇప్పటికే తలదాచుకున్నారు. ప్రధానంగా వీరిద్దరిని హైదరాబాద్ తీసుకొస్తేనే ఈ కేసులో, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో పురోగతి వస్తుంది. దీనికి సంబంధించి పూర్తిగా విచారణకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, కొలిక్కి వస్తుంది. కాబట్టి వారిద్దరిని రప్పించడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. అయితే తాజాగా తిరుపతన్నకి సుప్రీంకోర్టులో ఊరట లభించిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనకి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది ఈరోజు. అయితే గతంలో అంటే ఇప్పటికే అరెస్ట్ అయినప్పటి నుండి కూడా పలుమార్లు బెయిల్ పిటిషన్ వేసినప్పటికీ కూడా వారికి బెయిల్ లభించలేదు. హైకోర్టులు తిరస్కరించిన నేపథ్యంలో కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళాడు తిరుపతన్న. ఈ నేపథ్యంలో కూడా తిరుపతన్నకి బెయిల్ మంజూరు చేసిందని చెప్పొచ్చు. అయితే ఒకవైపు ఇటు విచారణ పూర్తి కాలేదు, మరొకవైపు ప్రధాన నిందితులకు బెయిల్ రావడంపై కూడా ఈ కేసు ఎటువైపు పోతుందనేది మాత్రం చూడాల్సి ఉంది. ప్రధానంగా ఇప్పటికే ఇన్ని రోజులు అవుతున్నా కూడా కేసు విచారణ పూర్తి కాలేదు, ఇది కేసు నీరు గారుస్తున్నట్టు కూడా ప్రధానంగా బీజేపీ ఆరోపిస్తుంది. అదేవిధంగా ఎందుకంటే ఇటు బీజేపీ నేతల ఫోన్ ట్యాపింగ్ అయ్యాయి, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ నేతల ఫోన్ ట్యాపింగ్ అయ్యాయి. అయితే అంటే అన్ని పార్టీలకు సంబంధించిన నేతల ఫోన్ ట్యాపింగ్ అయింది కాబట్టి ఖచ్చితంగా నేతలు ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో కూడా ఇప్పటివరకు విచారణ పూర్తి కాకపోవడంతో కూడా కేసు నీరుగా వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ కూడా ఆరోపణలు చేస్తుంది. ఈ నేపథ్యంలో కూడా తిరుపతన్న ఫోన్ దీనికి సంబంధించి బెయిల్ రావడం అనేది కూడా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. ఇప్పటికే మరొకవైపు అమెరికాలో నూతన అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక కొన్ని కీలక నిర్ణయాలు తీసుకొని కీలక నిర్ణయాల పరకు సంతకాలు చేస్తున్నారని చెప్పొచ్చు. ఈ ప్రధానంగా అమెరికాలో అంటే తలదాచుకున్నటువంటి విదేశాలకు అంటే ఇతర దేశాలకు సంబంధించిన క్రిమినల్ నేపథ్యం ఉన్న నేతల్ని కూడా పంపించాలంటూ కూడా ఇప్పటికి ఒక ఫైల్ మీద సంతకాలు చేశారు. సో ఈ క్రమంలో కూడా తాజాగా ఇప్పుడు ఏదైతే ఇటు ప్రభాకర్ రావు కావచ్చు, మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు కావచ్చు, అదేవిధంగా ఇటు శ్రవణ్ రావు కావచ్చు, వీరు ఇప్పటికే అమెరికాలో ఉన్న నేపథ్యంలో కూడా వారికి ఇప్పటికే వారి మీద వారెంట్ జారీ ఇష్యూ చేసింది కాబట్టి హైదరాబాద్ పోలీసులు ఈ విధంగా అంటే వీరిని అప్పగించాలని కూడా అమెరికాకు కూడా హైదరాబాద్ పోలీసులు ఒక లేఖ రాసే అవకాశం ఉంది. అదేవిధంగా బ్లూ కార్నర్ రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసి ఆ కేంద్ర హోంశాఖ కూడా పంపించే అవకాశం నేపథ్యం కూడా ఇదొక కీలక పరిణామం అని చెప్పొచ్చు. ఒకవైపు హైదరాబాద్ పోలీసులు అమెరికా నుండి ప్రభాకర్ రావును, శ్రవణ్ రావును రప్పించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ మరొక వైపు తిరుపతన్నకి బెయిల్ మంజూరు రావడం అనేది కూడా ప్రాధాన్యత సంతరించుకుని చెప్పొచ్చు ప్రస్తుతం.
శ్రీనివాస్, అయితే మరోవైపు తెలంగాణ సర్కార్ సుప్రీంకోర్టులో తిరుపతన్నకి ఇచ్చిన బెయిల్ ని నిరాకరిస్తోంది, హర్షించట్లేదు. మరి దాని పట్ల నెక్స్ట్ కార్యాచరణ తెలంగాణ సర్కార్ ఏం చేయబోతోంది?
అంటే దీనికి సంబంధించి ఇప్పటికే వీరు రాధాకిషన్ రావు కావచ్చు, అదేవిధంగా తిరుపతన్న కావచ్చు, ప్రవీణ్ రావు వీరిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో కూడా ఏదైతే తిరుపతన్నకు బెయిల్ మంజూరైంది. అయితే దీనికి సంబంధించి కూడా అంటే ప్రభుత్వం అంటే హైదరాబాద్ పోలీసులు కూడా సుప్రీంకోర్టులో కూడా విచారణకు సంబంధించిన అంశాలపై కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే కేసు ఇప్పటికీ కూడా పూర్తి అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా బెయిల్ని అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన బెయిల్ని క్యాన్సిల్ చేయాలంటూ కూడా పోయే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ క్రమంలో ఎందుకంటే ఇప్పటికే ప్రభాకర్ రావు అమెరికా రప్పించేందుకు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది హైదరాబాద్ పోలీసులు. ఇటు కేంద్ర హోంశాఖతో కూడా సంప్రదింపులు జరుపుతుంది. మరొకవైపు ఇటు శ్రవణ్ రావును కూడా రప్పించేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో కూడా తిరుపతన్నకి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో దీనికి సంబంధించి క్యాన్సల్కి సంబంధించి అంటే ఆ విచారణ మధ్యలో ఉంది, పూర్తి కాలేదు కాబట్టి ఖచ్చితంగా తిరుపతన్న అంటే ఈ కేసును సంబంధించి తిరుపతన్న బయట ఉంటే మాత్రం నీరు గార్చే అవకాశాలు ఉంటాయి. ఏదైతే అనే కోణంలో కూడా పోలీసులు దాన్ని బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయడానికి కోసం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you for the update Srinivas.